నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో బీసీ నేతలు ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన నలభై రెండు శాతం రిజర్వేషన్ హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అమలుకు తదుపరి కార్యాచరణకు ప్రభుత్వం సిద్ధమవ్వాలని కోరారు. ఈ సందర్భంగా కోర్టులో కేసులు వేసిన వారికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న కోర్టు తీర్పు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డిలో జరిగిన బీసీ డిక్లరేషన్లో ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాటవేసిన ధోరణి చేపట్టింది. రాహుల్ గాంధీ గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఖచ్చితంగా చెప్పడం వల్ల అసెంబ్లీలో తీర్మానం చేసి కేవలం తూతు మంత్రంలాగా ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించి ప్రధాని హైదరాబాద్కు రప్పిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం యాభై సార్లు ఢిల్లీకి పోయిన బీసీ రిజర్వేషన్ల గురించి ఏమాత్రం మాట్లాడకుండా తాను ఇస్తున్నట్టు నటించడం ఇది చాలా శోచనీయం. కోర్టులో ఉన్నటువంటిది ఉన్న దాన్ని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇస్తామని దాన్ని అధికారులతో అన్నీ భర్తీ చేసి నోటిఫికేషన్ వేసిన దాన్ని పంపించడానికి కూడా అన్ని అర్హతలున్నా కేవలం కోర్టు నాలుగు వారాలు స్టే విధించడం బీసీలకు ఇది అన్యాయమని మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రతిపక్షాలతోని బీసీ సంఘాలతోని చర్చ జరిపి నలభై రెండు శాతం ఇస్తూ ఎన్నికలకు పోవాలని, విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం ఇవ్వాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. మరి దాన్ని అమలు చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలు ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంతో రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవోని తీయడం జరిగింది. మరి ఆ జీవోని తీసిన రోజు నుండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల నాయకులు కొంతమంది కుట్రలు పండి కోర్టులో కేసులు వేసి బీసీలకు రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు రాకుండా అడ్డుకోవడం జరిగింది. దీన్ని బీసీ విద్యార్థి సంఘం, బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాన్ని నిరసిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలని బంద్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కళాశాలలు, పాఠశాలల్ని ఈరోజు బంద్ చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల నాయకులు, అగ్రవర్ణాలకు చెందినటువంటి కొంతమంది మేధావులు వాళ్ళు కేవలం బీసీలంటే కక్ష కట్టుకొని బీసీల మీద వారికి రావాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఎట్టి పరిస్థితుల్లో రానియొద్దని చెప్పి కోర్టులో కేసులు వేపియడం జరిగింది. అయ్యా, మేమేం మీ జేబులకెళ్ళి గుంజుకోవడం లేదు, మీ ఆస్తులను గుంజుకోవడం లేదు. మేము జనాభాలో ఉన్నటువంటి మా జనాభా తమాషా ప్రకారం మాకు రావాల్సినటువంటి వాటాని మేము శాంతియుత పద్ధతిగా అడుక్కుంటున్నాం తప్ప మేము మీరు ఎవరిది కూడా గుంజుకోవడం లేదు.